ఇప్పుడు మనం 2025వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి kanya rashi వారి జాతకం జ్యోతిష్యం బలం ఎలా ఉందో, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, సమస్య, యోగ బలం, అలాగే వృత్తి, వ్యాపారం, బిజినెస్, పర్సనల్ లైఫ్ ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం kanya rashi వారి జాతకం ఎలా ఉందో చూడు జానకిరామ్. అంశ యోగం బలం, తలించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, నమ్మిన పని, విద్యార్థులకు కళ్యాణం కాని వారికి, వివాహం అయిన వారికి, వివాహం కాని వారికి, సంతాన బలం వారికి, చేసే పనులు ఎలా ఉంది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్, విదేశీయాన యోగం, కళారంగం, యోగ బలం, తరించిన కార్యం, నమ్మిన పని, అడవపడ్డ టైం, ధనయోగం, రుణయోగం, లక్ష్మీయోగం, గుణయోగం ఎలా ఉంది చూడితి. వారి జాతకంలో చెప్పాలంటే kanya rashi వారికి శ్రీకృష్ణుడు వచ్చిండండి, మురళీకృష్ణుడు వచ్చిండు వారి జాతక బలానికి. ఆయుధం పట్టరు, అయినా సరే మాత్రం అన్ని సమస్యలు తీర్చుకుంటారు. అసుంటి జాతకం ఉంది వారి జాతక బలానికి. ఈ నెల శ్రీకృష్ణుడు వచ్చిండు. మనం చేసేది ఆయననే, చేపించేది ఆయననే, లాస్ట్కి మాత్రం మనిషి కర్మకు మాత్రం వదిలిపెట్టేది ఆయననే. కానీ శ్రీకృష్ణుడు మాత్రం మనం ఏ రకంగా చూస్తామో ఆ రకంగా కనబడతాడు. ఈ kanya rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజయోగం ఉన్నదండి. కూసుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి. కానీ మాత్రం వీరు కింద పడ్డ చేయి ఉన్నా సరే మాత్రం చేయి నాది పైన ఉన్నదని అనుకుంటారండి. అటువంటి యోగం నడుస్తుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం చాలా బాధలు ఉంటాయి ఈ రాశి వారికి. ఈ నెల మాత్రం, ఈ నెలనే కాదు కొన్ని నెలల నుంచి మాత్రం మనసులో చాలా బాధలు, చిక్కులు, చికాకులు ఉన్నాయి. కానీ మాత్రం ఈ రాశివారు నిగూఢ స్వభావం ఉండి మనసులో ఉన్న మాట ఎవరికి సామాన్యంగా చెప్పుకోరు. కానీ మాత్రం చెప్పుకుంటే మాత్రం నాన్ స్టాప్గా అందరూ చెప్పుకుంటూనే ఉంటారు. ఎవరికి నేను చెప్తున్న సీక్రెట్గా ఉంటారు అని అనుకుంటారు. కానీ ఈ కాలంలో ఒక చెవు నుంచి ఇంకో చెవుకు పోయిందనుకో మాత్రం సామాన్యంగా ఎవరి నోట్లో మాట తాగదండి. 1,00,000 మందిలో ఒక్కరు ఆపుకుంటారు. కానీ మాత్రం మిగతా 99,999 మంది నోట్లో ఆగదండి. దీని మూలంగా వీరికి విరోధాలు అధికం ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనా. ఈ kanya rashi వారి జాతకంలో చూడాలంటే వ్యాపారస్తులా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మరి వ్యవసాయానికి సంబంధించిన వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం వీరి జాతక బలానికి ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం కావచ్చు, వస్త్ర వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం మోటార్ ఫీల్డ్ వ్యాపారం కావచ్చు, ఫర్నిచర్ వ్యాపారం కావచ్చు, అలాగే వీరి జాతక బలానికి మాత్రం నీటి వ్యాపారం కావచ్చు, ఐస్ వ్యాపారం కావచ్చు, అలాగే బేకరీ వ్యాపారం కావచ్చు, అలాగే వంట సామాగ్రికి సంబంధించింది, హోటల్కి సంబంధించింది, అలాగే రెస్టారెంట్కి సంబంధించింది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మనం ఎన్ని రకాల వ్యాపారాలు ఉన్నా అన్ని రకాల వ్యాపారం వీళ్ళకి కలిసి వస్తుందండి. మొదటగా నష్టం వస్తుంది, తర్వాత లాభం వస్తుంది. వీరిది వ్యాపార సంబంధమైన గుణమండి. మనం బతకాలి, 10 మందిని బతికించాలనుకుంటారు. కానీ తర్వాత మాత్రం అందరికీ సహాయం చేస్తారు, అందరికీ మంచి చేస్తారు. కానీ వీరికి ఇబ్బంది రాగానే మాత్రం ఎవ్వరు వీరి దగ్గర రాకపోయేసరికి నేను అందరికీ సహాయం చేసినా నన్ను ఎవరు చేస్తలేరని బాధపడుతూ ఉంటారు. కానీ మాత్రం ఒకరికి సాయం చేసి కూడా ఒకరికి అన్నం పెట్టినా కూడా పెట్టిన అనవద్దండి. అన్నందువలన ఆ చేసుకున్న పుణ్యం అనేది వెళ్ళిపోతుంది. వీరి జాతక బలాన్ని చూడాలంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తాడు, 10 మందికి సహకారం చేయాలనే పొజిషన్ ఇస్తాడు. తిరిగి వాళ్ళు మనకు చేయాలన్న గ్యారంటీ ఏం లేదు. కానీ మాత్రం చేసేది ఉంటే చేస్తారు, లేకుంటే మాత్రం అది ఎవరి కర్మకు వాళ్ళు బాధ్యులు. కానీ రాశి వారి జాతకంలో వివాహ యోగబలం, కళ్యాణ యోగబలం అనుకుంటున్న వారికి విరోధాభావాలు తప్పవండి. అలాగే వీరి జ్యోతిష్య బలం మాత్రం రుణ చిక్కుల కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, రక్త సంబంధం కావచ్చు, బావబామ్మర్దులు కావచ్చు, ఎంత ఫ్రెండ్స్ అయినా కావచ్చు. ఈ కలియుగంలో మాత్రం ధనలక్ష్మి దేవత అడిగితే, ఎవరినైనా అడిగితే మాత్రం నేను ఎవరికైనా గొడవ పెడతానే అన్నది తప్ప కానీ దగ్గర కలుపుతానే లేదు. కలిపినట్టే చేస్తుంది కానీ గొడవ పెడుతూనే ఉంటుందండి. అన్నదమ్ములు కూడా పడదు, అక్క చెల్లెలకు పడదు, తల్లి బిడ్డకు కూడా పడదు, భార్య భర్తలకు కూడా పడదు. ఎంత రక్త సంబంధికులు కూడా మాత్రం ధన విషయంలో మాత్రం విరోధాలు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి రాశివారు అతి జాగ్రత్తగా నడవటం మంచిది. అలాగే వీరి జాతక బలానికి పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. ఒక్కోసారి వీరు మనసు అనేది స్థిమితంగా ఉండదు, కానీ మాత్రం ఒక్కోసారి మాత్రం పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. ఒక్కోసారి మాత్రం మనకు ఎందుకులే అనుకుని నిర్లక్ష్య ధోరణిలో ఉంటుంది. గంటకు గుణం అవుతుంది వీరి జాతక బలానికి. గ్రహాలు మంచిగా లేవు. 9 గ్రహాల్లో వీరికి 7 గ్రహాలు మంచిగా లేవండి, 2 గ్రహాలు మాత్రమే మంచిగా ఉన్నాయి. కాబట్టి ఇంట్లో ఒకరి మనసులో ఒకరు ఉండరు, పిల్లల పిల్లలు ఉండరు, పెద్దల పెద్దలు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. కానీ రాత్రి అది చేయాలి ఇది చేయాలనుకుంటున్నారు కానీ పొద్దున ఏ పని జరగదండి. అలాగే వీరికి ఆకస్మికంగా స్నేహితులు సన్నిహితులు ఇంటికి దరిచేరే అవకాశాలు ఉన్నాయి. కొన్ని విలువైన వస్తువులు కొనే అవకాశం ఉంటుంది. అలాగే గృహ మార్పిడి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి చేతిలో ఒక శుభకార్యం చేయాలని చూస్తున్నారండి. అది మాత్రం జరిగితే మాత్రం ముఖ్యంగా మాత్రం ఖచ్చితంగా మాత్రం హడావుడిగా జరిగే అవకాశం ఉంటుందండి. మార్గశిర మాసన తప్పిందనుకో మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల లోపల జరిగే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతక బలానికి అన్నదమ్ములతో విరోధాలు మాత్రం తప్పవు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే చిన్నపిల్లలతో పడుకుంటే పెద్దవారితో మాత్రం వీరు నమ్రతగా నడవటం మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. వీరికి ఆదివారం కలిసి వస్తుంది, అలాగే బుధవారం కలిసి వస్తుంది, శుక్రవారం కలిసి వస్తుంది. కానీ స్త్రీల మాట అయిన దెబ్బతినే అవకాశం ఉంటుంది. కానీ ఎవరిదైనా సరే ఈ చెవుల ఇని ఈ చెవులో వదిలిపెట్టడం మంచిది. నోటిలో వినటం చెవిలో వినటం కాదు, నోటిలో చెప్పిన మాట కళ్ళారా చూసి మాత్రం ఒకటికి నాలుగు సార్లు చూసి వీరు ఏదైనా సరే మాత్రం నిర్ణయం తీసుకోవడం మంచిదండి. వీరి జాతక బలానికి కొత్తగా ఉద్యోగం చేయాలనుకునేవారు కలిసి వస్తుంది. అలాగే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెద్దల ఆస్తి మాత్రం వీరికి దరిచేరే అవకాశం ఉంటుంది. రక్త సంబంధికులతో మాత్రం కొందరితో మంచి జరిగే అవకాశం ఉంటుంది, కొందరితో విరోధాలు వస్తాయి. అలాగే సంతాన రీత్యా కూడా కొన్ని చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కొన్ని మొండి బకాయిలు ఉన్నాయి మాత్రం అవి తీరిపోతాయి. లేదా వీరు ఎవరికైనా మొండి బకాయిలు కొందరికి డబ్బులు ఇచ్చి ఇబ్బందులు పడుతున్నాయి కూడా ఆ సమస్యలు కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఆకస్మికంగా ప్రయాణాలు అయ్యే అవకాశం ఉంటుంది. రెస్ట్ ఉండదు. మానసికంగా శారీరకంగా చాలా అలసిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ మానసికంగా శారీరకంగా అలసిపోవడం మూలంగా మాత్రం ఇబ్బందులు ఉంటాయి కదా, అవి తొలగిపోవాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం ఒత్తిడికి లోను కావద్దండి. ఈ కాలంలో మాత్రం ఒత్తిడికి లోను కాని మనిషి అంటూ ఎవరు లేరు. కానీ మాత్రం ఎంత ఒత్తిడికి లోనైనా సరే మాత్రం రెస్ట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. ఓపిక ఉంటే ఈ పని చేస్తాను ఎవరికైనా కులంకుశంగా మాత్రం రాయి పగలున్నట్టు కట్టె విరుగుతున్నట్టు చెప్పాలండి. ఓపిక లేకుంటే తర్వాత చూద్దామనండి, నేను చెయ్యను నా వల్ల కాదు అని అనొద్దు. కానీ మాత్రం ఎవరికైనా సరే మాత్రం నిదానంగా మాట్లాడితే మంచిదండి. నోరు మంచిగా ఉంటే ఊరు మంచిదండి. నిదానంగా మాట్లాడితే ఎవరైనా వింటారు. తొందరపడి నేను చేయను చూడను అనుకుంటే ఇబ్బందులు పడాల్సిన కాలం వస్తుందండి. వీరి పరిస్థితి ఇప్పుడు ముందు చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అన్న పరిస్థితి ఉందండి. ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం వీరి జాతకానికి మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, కులమాతకు కులదేవతకు ఆరాధన చేయటం, అలాగే అమావాస్య పౌర్ణమి రోజు మాత్రం వీరు ఏ వృత్తి వ్యాపారాలు ఏ పని పెట్టకపోవడం, కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం జన్మనిచ్చిన తల్లిదండ్రులు బతుకున్నా సరే చనిపోయిన వారు ఉన్నా సరే వారికి పూజ చేయటం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతోని అది చేపిస్తే వీరికి ఉన్న అరిష్టాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారి గొప్ప ఫలితాలు కలుగుతాయండి kanya rashi వారికి. శుభం భూయాత్.